Achutham కేశవం క్రిష్ణ దామోదరం అనేటటువంటి పాటను పాడుకుందాము. హాయిగా ఉంటుంది, మనస్సుకు ప్రశాంతంగా ఉంటుంది. Achutham కేశవం క్రిష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. Achutham కేశవం క్రిష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. కౌను కహతే హై భగవాను ఆతే నహీ తుమ్ మీరా కే జైసా బులాతే నహీ. Achutham కేశవం క్రిష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. ముందేం చెప్పుకున్నాము? కౌను కహతే హై భగవాను ఆతే నహీ తుమ్ మీరా కే జైసా బులాతే నహీ. అంటే ఎవరు చెప్పారు దేవుడు పిలిస్తే రాడని? మీరాబాయి ఎలా పిలిచిందో అలా పిలిచి చూడండి, తప్పకుండా భగవంతుడు వచ్చి తీరుతాడు. Achutham కేశవం క్రిష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. కౌను కహతే హై భగవాను కాతే నహీ బేరు శబరి కే జైసే కిలాతే నహీ. ఎవరు చెప్పారు మనం పెట్టే ఆహారం భగవంతుడు తినడు అని చెప్పి? శబరి మరి ఎంగిలి చేసిన పళ్ళను రామచంద్రుడు తిన్నారా లేదా? అలా ఆమెలాగా తినిపించి చూడండి, తప్పకుండా మనం పెట్టేవన్నీ తింటూ ఉంటాడు. Achutham కేశవం క్రిష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. కౌను కహతే హై భగవాను నాచతే నహీ గోపియోం కీ తరహ తుమ్ నచాతే నహీ. ఎవరు చెప్పారు భగవంతుడు మనతో ఆడుకోడని? కృష్ణుడు గోపికలతో ఆడుకున్నాడా లేదా? రా స్వామి మన ఇద్దరం కలిసి ఆడుకుందామని తప్పకుండా అలా ప్రేమతో పిలిస్తే తప్పకుండా వస్తూ ఉంటాడు దేవుడు. కౌను కహతే హై భగవాను నాచతే నహీ గోపియోం కీ తరహ తుమ్ నచాతే నహీ. Achutham కేశవం క్రిష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. కౌను కహతే హై భగవాను సోతే నహీ మా యశోదా కే జైసే సులాతే నహీ. ఎవరు చెప్పారు మనం బుజ్జగిస్తే పడుకోబెడితే దేవుడు పడుకోడని? తప్పకుండా యశోదాదేవి ఎంత ప్రేమగా పెంచింది కృష్ణుణ్ణి, ఎంత చక్కగా పెంచింది, ఎంత హాయిగా నిద్రపుచ్చేది అన్ని వసతులతోటి. అలా బుజ్జగించి చూడండి, ఎందుకు పడుకోడు భగవంతుడు? అలా హాయిగా పడుకుంటూ ఉంటాడు. కౌను కహతే హై భగవాను सोते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं। Achutham కేశవం క్రిష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. Achutham కేశవం క్రిష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. ఎవరు చెప్పారు భగవంతుడు మనం పిలిస్తే పలకడని? మీరాబాయి చూడండి, రాస్వామి అని అనంగానే మరి వచ్చాడా లేడా? వచ్చాడుగా. మరి ఆమె అమాయకపు భక్తో మరి ఏమిటో తెలీదు. మరి మీరాబాయి పిలిచిన వెంటనే వచ్చాడా లేదా కృష్ణుడు? వచ్చాడు. ఇక భగవంతుడు స్వామి ఇది పెట్టాను తిను, నువ్వు నేను కలిసి కూర్చొని తిందామంటే ఎవరు చెప్పారు రాడని? స్వామి శబరి ఇచ్చినటువంటి ఎంగిల పండ్లను తిన్నాడా లేదా? అలాగే ప్రేమతో పిలిస్తే తప్పకుండా కృష్ణ భగవానుడు వచ్చి తీరుతూ ఉంటాడు. స్వామి రావయ్యా అని పిలిస్తే మీరాబాయికు పలికాడు. అలాగే ఇది తిను అంటే శబరిమాతకు పలికాడు. అలాగే నాతో నాట్యం చేయంటే గోపికలతో ఆడాడా లేదా కృష్ణుడు? ఆడాడు. వాళ్ళని మరి ఆనందపరిచాడు, పారవస్యంలో ముంచెత్తాడు. అలాగే మరి ఎవరు చెప్పారు భగవంతుణ్ణి బుజ్జగిస్తే పడుకోడని? యశోదామాత ఎంత హాయిగా బుజ్జగించిందో అలా గనుక రాధా ఏంటి? సులాతే నహి, ఆమెకు వచ్చినట్టు మీకు పడుకోబెట్టడం రాధా ఏంటి? ఆమె బజ్జో పెడితే అంటే పడుకో పెడితే హాయిగా అలా సేద తీరేవాడు కదా స్వామి. భగవంతుడే బిడ్డగా పొందినటువంటి మహా అద్భుతమైనటువంటి అవతారం యశోదాదేవిది. అటువంటి పుణ్య ఆ మాతలు, అటువంటి తల్లులు పుట్టినటువంటి భూమి ఏదన్నా ఉంది అంటే అది భారతదేశం ఒకటే. ఇక భరత భూమియే పునీతమైనది. సనాతన ధర్మానికి, హిందూ సంప్రదాయానికి పెట్టింది పేరు ఈ భారతదేశము. కాబట్టి ఎప్పుడు కూడా జై శ్రీరామ్ అనేటటువంటి నినాదంతో చక్కగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నేను మీ Anupama. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి.